గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ వన్స్ అగైన్ ఓకే సో లాస్ట్ క్లాసెస్లో మనము ప్రాఫిట్స్ సెంటర్ అంటే ఏంటి డాక్యుమెంట్స్ ఫిట్టింగ్ అంటే ఏంటి ఓకే వాటిని ఎలా చేయాలని తెలుసుకున్నాం టుడే మనం ఐడియా కంటే ఏంటి ఎస్ ఫోర్ హనా చేంజెస్ ఏంటి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం ఓకే సో ఫస్ట్ వన్ చూడండి ఐడాక్ అంటే ఏంటి ఐడాక్ని ఎందుకు యూజ్ చేస్తాం ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాను స్మాల్ డెఫినేషన్ చూడండి ఐడాక్స్ ట్రాన్స్ఫర్ ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ ఇట్ ఈస్ సింపుల్ డేటా కంటైనర్ యూజ్ టు ఎక్స్చేంజ్ ఇన్ఫర్మేషన్ బిట్వీన్ you need two processes that can understand the syntax and the semantics of the data. idac is like data file with a specified format which is exchanged between two systems which know how to interpret the data. when we execute an outbound ale process, an idac is created in the sap system. idacs are stored in database. ఎవరీ హ్యాజ్ ఎ యూనిక్ నెంబర్ ఇట్ ఇన్ ఏ క్లైంట్ ఇక్కడ ఐడాక్ట్లీ డేటా కట్ అంటారు దీన్ని మనం ఇంటర్మీడియట్ డాక్యుమెంట్స్ అని కూడా పిలుస్తాం ఇది ఏం చేస్తుందంటే ఒక సిస్టమ్ లో నుంచి మరో అంటే నాన్ ఎస్సీపీ నుంచి ఎస్సీపీలోకి డేటాని మ్యాప్ చేయడం అంటే టూ సిస్టమ్స్ ఉంటాయి మనకి ఒక సిస్టమ్ నుంచి మరొక సిస్టమ్ లోకి మన డేటాని ఎక్స్చేంజ్ చేయడం సో అందులోకి మనకి టూ టైప్స్ ఆఫ్ ప్రాసెస్ని యూజ్ చేస్తాం ఓకే అవి ఏంటనేది కూడా ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం ఓకే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎగ్జిక్యూట్ అండ్ అవుట్ బాండ్ ఎలీ ప్రాసెస్ అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అంటాం అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అనేది యూజ్ చేస్తాం ఇంకోటి కూడా మరొకటి కూడా యూజ్ చేస్తాం ప్రాసెస్లో కోర్ట్స్ ఓకే మనకి ఐడాక్ లో త్రీ పార్ట్స్ ఉంటాయి అడ్మినిస్ట్రేషన్ పార్ట్ లైక్ కంట్రోల్ డేటా అప్లికేషన్ డేటా ఆర్ డేటా రికార్డ్ స్టేటస్ ఇన్ఫర్మేషన్ ఆర్ స్టేటస్ రికార్డ్ ఫస్ట్ వన్ చూడాలి ఇట్ కంటైన్స్ ఇన్ఫర్మేషన్ సచ్ యాజ్ ఐడాక్ నెంబర్ డైరెక్షన్ ఐడా స్టేటస్ బేసిక్ టైప్ మెసేజ్ టైప్ పార్ట్నర్ లైక్ డేట్ అండ్ టైమ్ ఆఫ్ క్రియేషన్ అప్డేషన్ ఇంటర్చేంజ్ ఫైల్ ఆర్ ఐఏఎస్ నెంబర్ సో ఇవన్నీ కూడా కంట్రోల్ డేటాలో ఉంటుంది అనమాట ఒక కస్టమర్స్ కానీ ఒక వెండర్ కానీ సంబంధించి డీటెయిల్స్ ఫిల్ చేసేటప్పుడు కంట్రోల్ డేటా యాక్సెప్ట్ చేస్తుంది డబ్ల్యూ జీరో టూ లేదా డబ్ల్యూ జీరో ఫైవ్ తర్వాత డేటా రికార్డ్ విచ్ కంటైన్స్ డేటా దీస్ ఆర్ కాల్డ్ డేటా రికార్డ్ సెగ్మెంట్ ఆల్ పేమెంట్ ఇన్స్ట్రక్షన్స్ స్టాండర్డ్ పార్సియల్ రిసీజువల్ ఓకే అప్లికేషన్ డేటాలో ఏముంటుంది మనకి ఓకే పైన సెండర్ రిసీవర్ సంబంధించిన డేటా ఏదైతే ఉంటుందో ఓకే వాళ్ళకి పేమెంట్ చేశారా లేదా అది ఎలా చేశారు స్టాండర్డా పార్షియా రిసీజువల్ తర్వాత స్టేటస్ రికార్డ్ this గివ్ యూ ఇన్ఫర్మేషన్ అబౌట్ ద various స్టేజెస్ ద ఐడా has బాగా పైన పర్చేజ్ సేల్స్ జరిగింది తర్వాత అమౌంట్స్ పే చేయడం రిసీవ్ చేయడం జరిగింది ఏమైనా అక్కడ ప్రాపర్గా అవి రిసీవ్ అయినాయా లేదా పేమెంట్ జరిగాయా లేదా ఐడాక్ వర్క్స్ ఆర్ నాట్ ఆర్ పాస్ ఆర్ ఫైల్ హియర్ వీ కెన్ చెక్ ఇక్కడ మనం చెక్ చేస్తాం స్టేటస్ రికార్డ్ తర్వాత పోర్ట్ పోర్ట్ డిఫైన్స్ ద టెక్నికల్ కనెక్షన్ బిట్వీన్ యువర్ ఎస్ఏపి సిస్టమ్ అండ్ అదర్ ఎఫ్ సిస్టమ్ యూ వాంట్ టు ట్రాన్స్ఫర్ డేటా విత్ సబ్ సిస్టమ్ ద పోర్ట్ డిఫైన్స్ మీడియం విచ్ డేటా ఈజ్ ఎక్స్చేంజ్ బిట్వీన్ ద సిస్టమ్స్ టిఆర్ఎఫ్సి పోర్ట్స్ అంటే ఏఎల్ఈ మనకి అప్లికేషన్ లింక్ ఎనేబిలింగ్ అంటారు సో తర్వాత నెక్స్ట్ ఈడిఐ ఈడిఐ అంటే ఏంటి మనకి అలాగే ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్ ఇది ఏం చేస్తుంది మనకి ఇట్ రెఫర్స్ టు ఆటోమేటెడ్ ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ ఆఫ్ బిజినెస్ డాక్యుమెంట్స్ బిట్వీన్ డిఫరెంట్ సిస్టమ్స్ సచ్ ఎస్సీబీ అండ్ అండ్ ఎక్స్టర్నల్ పార్ట్నర్ సిస్టమ్స్ అంటే ఈ ఫోర్స్ అనమాట టిఆర్ఎఫ్సి ఫోర్స్ ఫైల్ ఫోర్స్ అంటే ఈ రెండింటి ద్వారా నాన్ ఎస్సీ నుంచి ఎస్సీబీ డేటా బ్యాక్ చేస్తారు మనకి మెమోరీ ఎలా ఉంటుందో దీంట్లో మొబైల్లో అలాగా మధ్యలో మీడియేటర్గా పనిచేస్తారు దీంట్లో టూ టైప్స్ ఉంటాయి ఇన్బాండ్ ఐడాక్ అవుట్ బాండ్ ఐడాక్ ఫస్ట్ ఇన్బండ్ ఐడాక్ పాటన్ ప్రొఫైల్ జి టూ జీరో అంటారు సో క్రియేట్ అండ్ బేసిక్ ఐడాక్ టైప్ డబ్ల్యూ త్రీ జీరో క్రియేట్ మెసేజ్ టైప్ డబ్ల్యూ ఎయిట్ వన్ అసోసియేట్ ఏ మెసేజ్ టైప్ టూ బేసిక్ ఐడాక్ టైప్ డబ్ల్యూ ఎయిట్ టూ Create the function model for processing the IDAC. Define the function model characteristics. BD fifty one. Allocate the inbound function model to the message type. W fifty seven. Defining process code. W forty two. Creation of partner profile. W twenty. Outbound process configuration. Create segments. W thirty one. Create an IDAC type. W three zero. క్రియేట్ మెసేజ్ టైప్ డబ్ల్యూ ఎయిట్ వన్ message మెసేజ్ టైప్ టైప్ డబ్ల్యూ ఎయిట్ క్రియేట్ డబ్ల్యూ ట్వంటీ వన్ ఇది మా ఇక్కడ మీరు చెప్పాలంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎస్ఏపి టు నాన్ ఎస్ఐపి అంటే ఈడిఐ ఉపయోగిస్తాం ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్ అదే డేటా ఫైల్ అండ్ స్పెసిఫైడ్ ఫార్మాట్ విచ్ ఎక్స్చేంజ్ బిట్వీన్ ద టూ సిస్టమ్స్ సో తర్వాత ఎస్ఐపి టు ఎస్ఐపి అయితే ఏఎల్ ఉపయోగిస్తారు అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ లేదా నాన్ఎస్ఐపీ నుంచి ఎస్ఐపికి ఎస్ఏపి టు నాన్ ఎస్ఐపి అంటే ఈడీఐ ఉపయోగిస్తాం ఇది ఇంతవరకు మిమ్మల్ని రానివ్వర్లేండి సీనియర్ చేస్తారు మీకు ఎస్ ఫోర్ హనాలు చేంజెస్ చూడండి సిస్టమ్స్ అప్లికేషన్స్ అండ్ ప్రొడక్ట్స్ ఇన్ డేటా ప్రాసెసింగ్ ECC అంటే ERP సెంట్రల్ కాంపోనెంట్ ఎస్ అంటే బిజినెస్ సైట్ ఫోర్ అంటే ఫోర్త్ జనరేషన్ అలా అంటే హైలీ పర్ఫార్మ్డ్ అనాలటిక్ అప్లయన్స్ అంటారు ఎవల్యూషన్ ఆఫ్ ఎస్ఐపి ఆర్ త్రీ సి అంటే వర్షన్ ఏ వర్షన్ ఎప్పుడు స్టార్ట్ అయింది నైన్టీన్ సెవెంటీ టూ నుంచి మీరు దీంట్లో చూసుకుంటే ఆపరేటింగ్ సిస్టమ్ ఏమేమి మారాయని అన్ని చూడవచ్చు ఇన్ని కూడా ఈ యొక్క పిడిఎఫ్ లో నేను ఇచ్చి ఫస్ట్ వర్షం నుంచి ఫైవ్ పాయింట్ జీరో సిక్స్ పాయింట్ జీరో ఓకే ఎస్ఏపి హాన్స్ ప్యాకేజ్ సెవెన్ ఫోర్ ఎస్ పాయింట్ జీరో టూ థౌసండ్ థర్టీన్ ఎస్సీ ఎస్ ఫోర్ హనా సింపుల్ సైట్ ఫర్ హనా ఫిబ్రవరి రెండు వేల పదహైదు లో ఇది యాడ్ అయింది మార్కెట్ లో బిజినెస్ సైట్ అంటే ఏంటి బిజినెస్ ఇంటిగ్రేటెడ్ సైట్ ఫర్ మాడ్యులర్ అప్లికేషన్స్ డిజైన్ టు పర్ఫార్మ్ ఎసెన్షియల్ ఎండ్ టు ఎండ్ బిజినెస్ ప్రాసెస్ అక్రాస్ ఆల్ ఇండస్ట్రీస్ ఇంటిగ్రేట్ అవ్వడం అంటే ఎస్డికి ఎఫ్ఐ టు ఎఫ్ఐ టు ఎఫ్ఐ టు అట్లా ఇంటిగ్రేట్ అవుతుంది తర్వాత మనకి ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ సప్లై రిలేషన్షిప్ మేనేజ్మెంట్ సప్లై చైన్ మేనేజ్మెంట్ ప్రోడక్ట్ లైఫ్ సైకిల్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా ఇప్పుడు మామూలుగా డ్ర డ్రస్ సర్కిల్స్ ఓకే ఫ్రెండ్స్ రిలయన్స్ ఇట్లాంటి వాటిలలో ఉపయోగిస్తారు ఫోన్ ఇంటి ఎస్ఏపే ఉంటుంది దాంట్లో వేరే మోడల్ ఉంటుంది ఇవి సమ్ చేంజెస్ ఓకే రెజ్యూమ్ సాలెడ్ చూపించాను కదా కోడ్స్ లిస్ట్ కూడా మీకు దాంట్లో ఉంటుంది టోటల్ గా వీడియోస్ అన్ని పంపిస్తాను మళ్ళీ ఎస్ఐపి వీడియోస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటాయమ్మా ఈ ఫోల్డర్ మీకు షేర్ చేస్తాను దీనిలో చిన్న చిన్న టాపిక్స్ కూడా ఉంటాయి మనీ డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి ఎస్ఫో రహనా సంబంధించి వీడియోస్ కూడా చేస్తున్నాను అవి కూడా కొంచెం దీనిలో ఉంటాయి ఇక్కడ కాన్ఫిగరేషన్స్ సిరీస్ రెజ్యూమ్స్ ఎస్ఐపి కాన్ఫిగురేషన్స్ లో అన్ని ఫైల్స్ ఉంటాయి టీ కోడ్స్ టోటల్ టీ కోడ్స్ అన్నీ ఉంటాయి దీంట్లో మీరు చెక్ చేసుకోవచ్చు అన్ని టీ కోడ్స్ ఉంటాయి ఇంపార్టెంట్ అయ్యింది అన్నీ కూడా లాస్ట్ వరకు అన్నీ ఉంటాయి సో తర్వాత ఇంటర్వ్యూ మెటీరియల్ ఇక్కడ మీరు ఇంటర్మీడియట్ గా చూసుకోవచ్చు కొంచెం ఇంపార్టెంట్ థింగ్స్ ఇంటిగ్రేషన్ పార్ట్ సంబంధించి అవి కొన్ని ఉంటాయి పీటూపి సి ఇక్కడ నార్మల్ ట్ ఉంటుంది ఉంటాయి దీంతో పాటు ఒక్కసారి మీరు చెప్తున్న దాంట్లోనే ఈ ఫికోలో వన్ బై వన్ కంప్లీట్ గా ఏమేమి అంటే చెప్పిందో చెప్పలేదని చెప్పట్లేదు మిమ్మల్ని బట్ ఒక స్టెప్ బై స్టెప్ ఐటమ్ వైజ్ చెప్తే సపోజ్ ఇప్పుడు స్ట్రక్చర్ ఉంది ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ గ్లోబల్ సెట్టింగ్స్ దెన్ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అలా అకౌంట్స్ రిసీవబుల్ అకౌంట్ అట్లా

చూడండి అంత మీ యూట్యూబ్ మీ యూట్యూబ్ అయ్యేలాగా మాకు సపోర్ట్ అవుతుంది కదా కొద్దిగా కొద్ది దానికి వెతుక్కోవడన్నా పెట్టుకోవచ్చు చూ చూడండి మనకి ఎస్ వర్హనాలో మనకి ఏంటి అంటే కొంచెం మీరు చదువుకోవచ్చు థియేరింగ్ అని ఉంటుందండి మనకి నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి మనకి ఆర్ టూ ఆర్ త్రీ ఈఆర్పి యస్ ఎలా యాడ్ చేశారు అడ్వాంటేజెస్ ఏమున్నాయి పాస్టర్ పర్ఫార్మెన్స్ అనాలసిస్ ఎలిమినేషన్ ఆఫ్ అన్నెసెసరీ హార్డే ఇన్ మెమోరీ డేటాబేస్ కాలం స్టోర్ సపోర్ట్స్ ట్యాక్యులేషన్ అందరం పారల ప్రాసెసింగ్ డేటా కంప కంపారిజన్ కంపెషన్ ఫ్యూరీ మొబైల్లో ట్యాబ్లో ఓకే ఎక్కడైనా మనం ఫ్యూరీ కాన్సెప్ట్ లో మనకు రన్ చేసే కెపాసిటీ వచ్చింది అనమాట సో ట్రాన్సాక్షన్ ఫ్యాక్ షీట్ అనలిటికల్ యాప్స్ అనమాట ఇప్పుడు క్లౌడ్ డేటా అంటారు కదా అలాగా ఇదంతా మీకు కాన్సెప్ట్ లో మీరు చూసుకోవచ్చు ఏంటి దానిలో ఉన్న మినిమం ఇన్ఫర్మేషన్ కస్టమర్స్ క్లయింట్స్ ఎలా ఉన్నారు ఓకే డేటా ఇదంతా ఇంకా మీకు ఎక్స్ట్రా అవుతుంది అది నో నీడ్ నాలో వచ్చిన ఏంటి ఆన్ అన్ప్రమైజ్ ఎడిషన్ క్లౌడ్ ఎడిషన్ లైసెన్సింగ్ మోడల్ ఆల్రెడీ మనం స్టార్టింగ్ లో డిస్కస్ చేసాం డెమోలో ఏమేమి రిలీజ్ అయినాయి సింపుల్ ఫైనాన్స్ సెంట్రల్ ఫైనాన్స్ హనా ఫైనాన్స్ ఈ సిస్టర్ అయితే అసార్ మెథడాలజీలో ఫస్ట్ టైం ఇంప్లిమెంటేషన్ జరిగితే గ్రీన్ ఫీల్డ్ మెథాలజీ ఉపయోగిస్తారు బ్రౌన్ ఫీల్డ్ మెథాలజీ అప్గ్రేడ్ అంటూ ఎస్ఫోర్ అనాకి ఈసీసీ నుంచి అప్గ్రేడ్ అయితే కన్నా బ్రౌన్ ఫీల్డ్ మెథాలజీ ఉపయోగిస్తారు ఎస్ఫోర్ అనాలో చేంజెస్ ఏమేమి జరిగాయి ఎక్కడెక్కడ మెయిన్ పాయింట్స్ జరిగాయి అనేది ఇక్కడ హైలైట్ చేసి అవి మీరు చూసుకోవచ్చు ఎఫ్ఎస్ డబల్ జీరో లో మీరు జిఎల్స్ క్రియేషన్ చేస్తారు కదా అక్కడ బ్యాలెన్స్ షీట్ అకౌంట్ అని సో నాన్ ఆపరేటింగ్ ఎక్స్పెన్స్ ఆర్ ఇన్కమ్ అని ప్రైమరీ కాస్ట్ ఆర్ రెవెన్యూ అండి సెకండరీ కాస్ట్ అని చూపిస్తారు అక్కడ మీకు ఇంతకు ముందు ఎలా చూపిస్తుంది అడ్మిన్ ఎక్స్పెన్సా అదర్ ఇన్కమ్స్ అలా చూపించేది కానీ ఎస్ఫర్ హనాలో మాత్రం జస్ట్ ఇప్పుడు అసెట్స్ సైడ్స్ లైబిలిటీస్ రెండు బ్యాలెన్స్ షీట్ లో ఉంటాయి బ్యాలెన్స్ షీట్ సెలెక్ట్ చేయాలి ఎక్స్పెన్స్ ఇన్కమ్స్ ప్రైమరీ కాస్ట్ రెవెన్యూలో ఉంటాయి దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి అలా ఇది ఒక పాయింట్ యాడ్ అవుతుంది డబల్ లో దాని తర్వాత ఇక్కడ క్లియరింగ్ స్పెసిఫిక్ టు లీడర్ లెడ్జర్ గ్రూప్ అనే ఒక పాయింట్ ఇది బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు వర్క్ చేస్తుంటారు అక్కడ ముందు మనకు లింక్ అనేది ఉంటుంది అది లేకుండా ఇది ఇచ్చేసారు అనమాట బీపీ టేబుల్స్ ఇంటర్వ్యూ టేబుల్స్ లో డేటా సెలెక్ట్ చేసుకున్నారు ఇక్కడ బీపీ టేబుల్స్ అంటారు ఇదంతా మీరు టేబుల్స్ లో డేటా చెక్ చేసుకుంటారు కదా టీ కోర్స్ అనమాట ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఏం జరిగిండదు నా చేంజెస్ ప్రింట్ ఒక బిజినెస్ బ్లూ ప్రింట్ ఎలా తయారు చేస్తారు లాస్ట్ కి చూ అసలు ఏమేం వర్క్ చేశారు మీరు డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ అప్రూవల్ సో ఎస్ఏపిఎఫ్ఐసి క్లైంట్ బిజినెస్ తీసుకున్న తర్వాత మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేయాలి క్లయింట్కి కి ఆ వర్క్ ఏం చేశారు అనేది ఇక్కడ కంటెంట్ చూడండి వాళ్ళు చేసిన వర్క్ అంతా ఇలా ఇండెక్స్ రూపంలో ఇచ్చి ఇండెక్స్ రూపంలో ఇచ్చి ఇలా వాళ్ళ ప్రజెంటేషన్ చేయాలి వాళ్ళు ఏమేం చేశారు అకౌంట్స్ పేబుల్ అకౌంట్స్ రిసీవబుల్స్ క్యాష్ అండ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఫిక్స్డ్ అసెట్స్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఇలా డాక్యుమెంటేషన్ ఇచ్చారంటే వాళ్ళు చూసుకుంటారు కంపెనీ కోడ్ ఇంపార్టెంట్ అన్ని తీయరు అన్ని మన మార్థి ప్రేషన్ మొత్తం కాన్ఫిగరేషన్ ఎన్ని ఉంటే అన్ని చేయరు ఇంపార్టెంట్ ఏంటి మాత్రమే ఇలా మ్యాటర్ రూపంలో రాసిస్తారు కంట్రోల్ ఏరియా కంపెనీ కోడ్ బిజినెస్ ఏరియాస్ ఇది బిజినెస్ బ్లూ ప్రింట్ మా ఒరిజినల్ ఇలాగే ఉంటుంది వెండర్ మాస్టర్ డేటా తీసుకుంటారు తీసుకుంటారనమాట అన్ని తీసుకోరు కస్టమర్ మాస్టర్ డేటా ఇలా మీరు చేసిన వర్క్ని ఇలా మీరు ప్రజెంటేషన్ రూపంలో వాళ్ళకి సబ్మిట్ చేయాలి హౌస్ బ్యాంక్ మాస్టర్ డేటా ఇలా ఉంటుంది బ్లూ ప్రింట్ అన్నీ కూడా మీకు నేను యాక్సెస్ ఇస్తాను అన్నీ మీరు అక్కడ చూసుకోవచ్చు ఎస్ఏపి కాన్ఫిగరేషన్స్ అనే దాంట్లో ఉంటుంది దాంట్లో మీరు చూసుకోవచ్చు ఇది లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది తీసేదేమి ఉండదు మా ఇంకా రెజ్యూమ్స్ పర్సనల్ రెజ్యూమ్ నార్మల్ రెజ్యూమ్ ఇక్కడ ఉంటాయి ఇంకా సింపుల్ షార్ట్ కట్ తీసుకునే ఇక్కడ ఇచ్చి ఉంటారు లైక్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చిన్న చిన్న మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు సో అకౌంట్స్ టైబుల్లో ఫోర్ టాపిక్స్ ఉంటాయి అవి దీంట్లో ఉంటాయి అకౌంట్స్ రిసీబుల్స్ లో ఫోర్ టాపిక్స్ ఉంటాయి అవి దానిలో ఉంటాయి ఫోల్డర్ లో ఓకే సో తర్వాత సీవో మనం చేసిన నాలుగు టాపిక్స్ ఉంటాయి కంట్రోలింగ్ ఏరియా కాస్ట్ సెంటర్స్ డాక్యుమెంట్స్ ప్లటింగ్ ప్రాఫిట్ సెంటర్ సో జిఎల్ పోస్టింగ్ ఓకే దీంట్లో కొన్ని అడిషనల్ టాపిక్స్ కూడా ఉంటాయి అవి మీరు చూసుకోవచ్చు జిఎస్టి కాన్ఫిగరేషన్ సో ఇన్పుట్ ఉంటుంది అవుట్పుట్ ఉంటుంది అది కూడా మీరు చూసుకోవచ్చు సో తర్వాత కొన్ని చిన్న చిన్న టాపిక్స్ మనం చెప్పలే కదా అవి కూడా ఇక్కడ ఉంటాయి చూసుకోవచ్చు ఇంటర్స్ క్యాలిక్యులేషన్ మా ఫారెన్ కరెన్సీ తర్వాత రికరింగ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు ఇవన్నీ అవసరం ఉండదు వాట్ మినిమం తెలుసుకో ఉండాలి వాట్ ఈస్ వాటర్ శాంపుల్ డాక్యుమెంట్స్ ఎస్ ఫోర్ హనా వీడియోస్ ఓకే అకౌంట్స్ పేబుల్ వరకు చేస్తున్నాము ఇంకా కొన్ని చేసిన తర్వాత దీంట్లో యాడ్ చేసుకుంటాను అక్కడ మీకు యాడ్ అవుతాయి చార్ట్ చార్ట్అప్ అకౌంట్స్ ఎంటర్ప్రైజ్ సెక్షన్ జిఎల్ పోస్టింగ్ గ్లోబల్ సెట్టింగ్స్ వెండర్ మాన్యువల్ క్లియరింగ్ టైప్స్ ఆఫ్ అసెట్స్ అకౌంట్స్ పేబుల్ వరకు చేశాను అవి కూడా మీరు ఇంకా యాడ్ చేస్తూ వస్తుండో అవి కూడా మీరు చూసుకోవచ్చు సేమ్ అవే కొంచెం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అలా మారుతాయి అంతే మీరు ఎస్ ఫోర్ సర్వర్ కూడా తీసుకోండి తీసుకొని ప్రాక్టీస్ చేయండి ప్రాబ్లం లేదు టెక్నికల్ వీడియోస్ ఫాంట్ సైజు బ్లాక్ పార్క్ డాక్యుమెంట్ అవి అవి చూసుకోవచ్చు ఓకే త్రీ వీడియోస్ ఇక్కడ ఉంటాయి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ టైప్స్ ఆఫ్ అసెట్స్ డెమో అసాప్ క్లయింట్ అన్నీ కూడా ఉంటాయి ఇవన్నీ ఈరోజు మీకు యాక్సెస్ ఇస్తాను ఓకేనా క్లియర్ అండ్ ఎక్సెల్ పీడిఎఫ్ కూడా గ్రూప్ లో నేను అప్లోడ్ చేస్తాను ఎక్సెల్ స్టార్ట్ చేద్దాం ఓకేనా సో మ్యాక్సిమం ఒక టూ డేస్ ఆ త్రీ డేస్ మా ఎన్ఎఫ్ఓ కంప్లీట్ అవుతుంది ఆఫ్టర్నూన్ కి ఫోర్ తీసుకున్నామా క్లాసు ఆఫ్టర్నూన్ ఫోర్ కి ప్రాబ్లమా ఈ ఎక్సెల్ క్లాసెస్